Telugu digital media network లో పొలిటికల్ కేటగిరీలో నంబర్ 1 కేవలం 72 గంటల్లో 1,50,00,000 వ్యూస్ పైగా పాపులర్ టీవీ నెట్వర్క్.
మీ పేరండి?
నా పేరు జయపాల్ నాయక్.
ఏం చేస్తారండి?
నేను లోకల్ పొలిటికలే నాది.
Okay, political. Okay.
వ్యవసాయం ఉంది, పొలం ఉంది.
ఇప్పుడు తెలంగాణలో అసెంబ్లీ ఎన్నికలు అయిపోయినాయి. ఇప్పుడు వచ్చేది పార్లమెంట్ ఎన్నికలు. ఇప్పుడు rahul gandhi వర్సెస్ మోడీ, ఇద్దరింట్లో ఎవరు మళ్ళీ ప్రైమ్ మినిస్టర్ అవుతారు?
మళ్ళీ ప్రైమ్ మినిస్టర్ మోడీ అవుతాడు.
మోడీ అవుతాడా? ఎందుకు మోడీ అవ్వాలండి?
వాడు దేశాన్ని సబ్కా వికాస్ సబ్కా సాత్, డిజిటల్ ఇండియా, నయా భారత్, ఒక్కొక్క రకంగా ఒక్కొక్క రకంగా దేశం ఎన్నో 70 ఏళ్ళ నుంచి పరిపాలించిన congress పార్టీ దేశాన్ని సర్వనాశనం పట్టించింది. rahul gandhi ఒక పప్పు అంటారు ఆయనని, ఒక పప్పు అంటారు.
ఓకే, ఒక నిమిషం, ఒక నిమిషం.
అయితే rahul gandhi కి అంత సీన్ లేదు ఇప్పుడు, ఇప్పుడిప్పుడే కోలుకోలేడు, ఢీకొనలేడు.
ఓకే,
మోడీని ఢీకొనాలంటే చాలా కావాలి. అది ప్రపంచ దేశంలో మోడీకి ఉన్న ఇవాళ రథ సారథి లేక ఒక పట్టుబట్టి జనాలు ఉన్నారు. జనాల్లో ఆయన పేరే ఉంది. జనాల్లో ప్రతి ఇంత పిల్లవాడికి పోయినా మోడీ జిందాబాద్ అంటున్నారు.
ఓకే. ఇప్పుడు
ఆయన 2000 ఇస్తుండా ఇస్తలేడు, అది పక్కకు పెడదాం. ఎందుకంటే ఈడ congress స్టేట్ గవర్నమెంట్ 4 కోట్ల ప్రజల్లో 4 కోట్లలో కనీసం 60 లక్షల మందికి రైతు బంధు పెట్టడానికే ఒక రీతి, రైతు అది ఒక్కొక్క పైసలు పెట్టాలంటే ఆడికే కొన్ని తిప్పలై కొన్ని తప్పులు జరుగుతాయి. అది పెద్ద సమస్య కాదు. మోడీ 80 కోట్ల మంది 140 కోట్ల జనాలను చూడాలి. ఒక రాష్ట్రమే తికమకైతాం. వీడు తెచ్చింది, కేసీఆర్ తెచ్చింది పెద్ద పిక్కొచ్చి కటాయం కట్టలే.
ఓకే ఓకే
అహంకారం పెరిగింది. వీరైన కేశకుడికి ఏ విధంగా అహంకారం పెరిగిందో అహంకారమే ఆయనకు తిన్నది.
ఓకే
అయినా అంతో కొంత కాస్తో మేస్తో మంచోడలే, అహంకారం చేసిండు, మూలకు పెట్టింది పబ్లిక్.
ఓకే.
ఇప్పుడు వచ్చింది సర్వనాశనం, సర్వ దొంగ, నంబర్ 1 బట్టే బాస్ congress పార్టీ. ఏది నీకు 6 గ్యారెంట్లు ఇస్తా అన్నాడే, ఆరుట్లో ఒక్కటి కూడా పాస్ కాలేదు.
బస్ ఫ్రీ అన్నాడుగా, బస్ ఫ్రీ ఇస్తాడుగా.
బస్సు పేరు ఎందుకు ఇచ్చిండు? ఆడపిల్లల్ని ఆగం చేయనికే. 60 ఏళ్ళ మూసేది కూడా నువ్వేం బిగుతావురా, నాకు బండి ఫ్రీ ఉన్నది, అవన్నీ సంసారం చెడగొట్టడానికే తప్ప ఏమీ లేదు. చంద్రబాబు నాయుడు ఏ విధంగా ఆడోళ్ళ కిరోసిన్ పోసుకొని చచ్చిర్రో, ఏ విధంగా భార్య భర్తలు కొట్లాడుకొని విషం తాగి చచ్చిర్రో, సేమ్ అదే క్వాలిటీది, సేమ్ డిటో డిటో.
ఓకే.
కాబట్టి ఇప్పుడు వచ్చేది మాత్రం Konda Vishweshwar Reddy కంపల్సరీ అయినా
ఎంత మెజార్టీ ఇస్తారు Konda Vishweshwar Reddy కి?
వస్తుండొచ్చు 50,000 దాకా.
50,000 దాకా.
50,000 దాటుతుందా తక్కువ దానికి అంచనా చెప్పలేము. ఎందుకంటే ఈ ఊరు నాడే నాకు చక్కగా తెలియదు, ఓటర్ల నాడి అందరి నాడి తెలుసుకోవాలంటే చాలా కష్టం కదా.
ఆయన మంచి వ్యక్తి నా Konda Vishweshwar Reddy.
మంచి వ్యక్తి, మంచి వ్యక్తి. వాడు కలిసినప్పుడు మీటింగ్లో అప్పుడప్పుడు వచ్చేది, మీరు అందరు మంచిగా ఉండాలి, నేను ఫ్యూచర్లో దేనికో వస్తాను bjp దిక్కెళ్ళి నాకు గెలిపించాలంటే సరే సార్. అంతకుముందు కూడా brs నుంచి గెలిచిండు ఆయన.
మళ్ళీ ఇప్పుడు కూడా గెలిచే హోప్ ఉంది, 100% పక్కా.
ఎన్ని సీట్లు ఇప్పుడు bjpకి ఎన్ని సీట్లు వస్తాయి?
ఇక్కడ కనీసం నా అంచనా వరకైతే నేను పెద్ద దేశమంతా తిరిగి ఎంక్వైరీ చేయలేదు కానీ 10 సీట్లు కంపల్సరీ అండి.
ఓకే ఓకే,
10 సీట్లు కంపల్సరీ.
సరే సరే.
17 నావి 20 నావి అన్నీ చెప్పుకొని అవి చెప్పుకుంటే మంచిది కాదు. ఎంత రావాలో ఎంత చెప్పాలి. 10 అంటే 8 రావచ్చు, 5 రావచ్చు, అలా కూడా తగ్గవచ్చు పెరగవచ్చు, దానికి మనం చెప్పలేము.
ఇక్కడ bjp బలంగా ఉందా మహేశ్వరంలో?
Second first place BJP, first place, third place Congress,
First place, second place, second place BRS.
second place ఇక్కడ మైత్రం TRS.
Okay.